గత మూడు సంవత్సరాల నుంచి మన రీజెన్సీని.
దయచేసి స్టేజ్ మీద ఉన్న వాళ్ళు దిగండి. ఫోటోల కార్యక్రమం అయిన తర్వాత ప్రతి ఒక్కరు కింద దిగిపోండి.
எல்லாம் காலையிலிருந்து இவ்வளவு நேரம் வரை எங்களுக்காக காத்திருந்தமைக்கு மீண்டும் ஒரு முறை எங்களுடைய மனமார்ந்த நன்றிகளையும் பாராட்டுகளையும் உங்களுக்கு தெரிவித்து, நீங்கள் மறவாமல் தாமரை சின்னத்திற்கு வாக்களிக்க வேண்டும், தாமரை சின்னத்திற்கு வாக்களிக்க வேண்டும், தாமரை சின்னத்திற்கு வாக்களிக்க வேண்டும் என்று வேண்டி விரும்பி கேட்டுக்கொள்கின்றேன். நன்றி, வணக்கம்.
మీరందరూ కూడా రాబో ఎన్నికల్లో ఈ కలవపు గుర్తు మీ యొక్క అమూల్యమైన ఓటు ఇవ్వడం ద్వారా మీరు మీ యొక్క బీజేపీ యొక్క పార్టీని అభివృద్ధి గెలిపించిన వారు అవుతారు. తద్వారా మీ అందరి ఆశయాలకు అనుగుణంగా నేను పనిచేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీకు నమస్కరిస్తున్నాను.
బీజేపీకే ఓటేయమంటాను. ఎందుకంటే పైన మోదీ గారు వస్తున్నప్పుడు ఇక్కడ వీళ్ళని గెలిపించడం మనకు ఉపయోగం ఏంటి? అది మనం ప్రజలు గమనించాలి. మనకు ప్రభుత్వాలతో సఖ్యత ఉండాలా, ప్రభుత్వాలతో కనెక్షన్ ఉండాలి. ఆ కనెక్షన్ ఉంటేనే మనకు రూపాయిని ఈజీగా ఎవరు వెళ్ళి ఇలా కళాలంటేనే నాలుగైదు రోజులు పడుతుంది అతనికి ఉన్న పరిస్థితికి. అదే మన మనిషి అక్కడ ఉండి నిజ పవర్లో లేని మనుషులకి ఎవరు ఏమి చేయరు అనేది ప్రజలకు ఎప్పుడో తెలిసిపోయింది. ఆ గుర్తు పార్టీలోకి వస్తేనే పలానా ఆంధ్రాలో చూస్తాం మనం, పలానా ఒక అంటే ఓకే, లేదు ఈ పార్టీలో అంటే ఐదు ఒప్పేసుకుంటాం మనం. మన పిల్లల భవిష్యత్తుకి సంవత్సరాలు నేను ఇంట్లో కూర్చుని సంస్థ ఓపెన్ అవుతుందా అమ్మేసి దాన్ని చాలా మంది ఇక్కడ ప్రజలందరికీ కూడా ఏజెంట్ ఇన్సూరెన్స్ డబ్బు వస్తుంది మళ్ళీ పెట్టేస్తున్నారు. ఆయనకు రూపాయి ఇన్సూరెన్స్ డబ్బు రాలేదు. దానికి వంద సార్లు తల దించుకుని నా ప్రజలు బాగుండాలనే దానికి నేను లక్ష సార్లైనా తలదించుకోవడానికి రెడీ అయ్యాను. ఆయన అక్కడ ఆయనకున్న రాజకీయ పరిస్థితులు నేను ఆయన ఏమన్నా ఆయన చేయగలిగి వంద పనుల్లో రెండు చేసి ఉండొచ్చు, వంద ఎవడో అడ్డు పెడితే కాలు పెడితేనే ఆగిపోయి ఉండొచ్చు. కానీ మనం ఏ రకంగా సాధించుకోవాలి అంటే మనకున్న ఎంపీ గారు నిజంగా ఈయన గెలిస్తే అక్కడ సెంట్రల్ మినిస్టర్ అయితే మన యానం భవిష్యత్తు కానీ మనకి కానీ అక్కడి వరకు చేర్చే విధానంలో ఉంటది. అదే కాకుండా ఆల్రెడీ మన ఎంపీ గారు నిజంగా నిజంగా చెప్పాలంటే చాలా.
నవ్వుగా కూడా ఉంది. సర్కార్ ఎక్స్ప్రెస్ కోసం నేను ఎన్నిసార్లు వెళ్ళి కలిసానో, ఎన్నిసార్లు తిరిగానో నాకు తెలుసు. అయిపోయిన తర్వాత కూడా మొన్న కాంగ్రెస్ నాయకులు ఎంపీ గారు కూడా మేమే చేంజ్ చేసాం అని చెప్పి పేపర్లో వేయించుకుంటే, ఇది ఉన్నాయి మనకు లోకల్లో ఒకరితో సరిపోవట్లేదంటే మరి వీళ్ళు కూడా తయారయ్యారు వెనకాల ఉన్న పరిస్థితి అలా ఉంది అని చెప్పి నిజంగా నవ్వుకునే పరిస్థితి అనమాట. ఎందుకంటే ఆ రోజు స్పీకర్ గారు కానీ ఉన్న పరిస్థితుల్లో నేను నాలుగైదు సార్లు ఆ పని మీద తిరిగాను. అలాగే హెల్త్ విషయంలో నిజంగా ఆయుష్మాన్ భారత్ అనేది ఇక్కడ పని చేయటం లేదు. దానికి ఏం చెప్పి సెంట్రల్ మినిస్టర్కి, హెల్త్ మినిస్టర్ దగ్గరికి వెళితే ఉన్న ఆంధ్ర గవర్నమెంట్ వాళ్ళకు కూడా హెచ్చరించి మీరు పూర్తిగా తీసుకోకపోతే కుదరదు, అయినంత వరకు ఎంత చేయగలుగుతారు అంటే కొంతమందికైనా మనం చేయించగలుగుతున్నాం మన దగ్గరికి వచ్చిన వాళ్ళకి. అది పూర్తిగా ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎమ్మెల్యే చేయలేకపోతున్నాడు అనేది కాదు, ఉన్న గవర్నమెంట్ ఎందుకు చేయలేకపోతుంది, దాన్ని మనం ఎందుకు ప్రశ్నించలేకపోతాం అనేది. నేను ఖచ్చితంగా ఈరోజు మాజీ మంత్రి గారు ఇరవై ఆరు డిమాండ్లు ఏం చేశారు, నిజంగా అవి నేను జరిగితే నేను హండ్రెడ్ పర్సెంట్ దేనికైనా రెడీ. కానీ నేను అడిగింది ఏంటి అంటే పేదలకి ఉచిత వైద్యం, ఇళ్ల పట్టాలు, రేషన్ కార్డులు, డ్వాక్రా రుణాలు, ముప్పై ఐదు నలభై వేల స్కీమ్ లోన్లతో ఇల్లు పగిలిపోయి వరదలు వస్తే ఖాళీ చేశారు, తుఫాన్ వస్తే ఖాళీ చేశారు. వస్తే మా బతుకులు మారుతాయని మీరు ఎలా అయితే ముందుకొచ్చి నన్ను గెలిపించారో, నన్ను పూర్తిగా నమ్మితే మిమ్మల్ని తీసుకెళ్లి మీరు ఏ రకంగా కోరుకుంటున్నారో అక్కడ కూర్చోబెట్టే బాధ్యత నాది. కానీ ఒక ఒక నేను ఎప్పుడు కూడా ప్రజలందరినీ కూడా అడిగేది ఒకటే, ఈ మూడు సంవత్సరాలు కూడా ప్రజలకు నేను అడిగే మాట ఒకటే, ఒక ఎమ్మెల్యేగా మీరు గెలిపించిన తర్వాత గెలిపించిన తర్వాత నేను ఎమ్మెల్యే హోదా అనుభవించినట్టు మీకు అనిపిస్తుందా? ఎప్పుడైనా కూడా నాకు ఆ పరిస్థితి ఇచ్చారా? నాకు ఒక ఆఫీసే నాకు ఇవ్వలేదు. అలాంటిది నేను ఎన్ని ఏం పడుతున్నానో కూడా మీకు తెలుసు. ప్రజలందరూ కూడా రకరకాల మాటలు, రకరకాలు ఆడికి సొల్లు చెప్పడం వచ్చు, సొల్లు చెప్తానంటే తెల్లగైతే చూపించి నాకు అది రాదు. నాకు చెప్పేది ఏంటంటే చెప్పింది జరుగుతుంది అన్నప్పుడు నేను ఎవరికైనా హామీ ఇవ్వగలను, మాట ఇవ్వగలను. నా దగ్గర చాలా మంది వచ్చి నన్ను కొంతమంది డబ్బులు అడిగి ఇంకొకటి అడిగితే నేను ఎవరికి ఎప్పుడు కూడా నా గుమ్మం దగ్గర లేదని అన్నాను. కాకపోతే ఏటీఎం నుంచి కూడా రోజుకు నలభై వేల రూపాయలు వస్తాయి. నేను ఒక మనిషికి సాయం చేయాలంటే నాకు కూడా వ్యవధి ఇస్తూ ఉంటే నాకు వచ్చే దాన్ని బట్టి నేను వాళ్ళకి చేయడానికి ఉంటుంది. ప్రజలందరూ కూడా ఆలోచించుకుని ఒక నమ్మకం, ఒక నిజమైన నాయకుడిని మీరు నమ్మి గెలిపించుకున్నందుకు అతనితో ఉండి మనకు ఒక ఉపయోగం ఉన్నప్పుడు, మనకు మంచి చేస్తాడనే నమ్మకం ఉన్నప్పుడు మీరు అతని వెనకాల ఉండాల్సిన బాధ్యత మీకు ఎంతైనా ఉంది. కాబట్టి మీరు నమశివాయ గారికి పూర్తిగా మనం ఈ ఈ మీటింగ్ ద్వారానే కాదు, మొన్న కూడా మనం కార్యకర్తల పార్టీకి సంబంధం లేని మీటింగ్లో పెట్టుకున్నప్పుడు కూడా చెప్పుకున్నాం. పూర్తిగా మనం ఆయన గెలిపించుకుంటే ఆయనకి నాకు కూడా ఏ రోజు ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఆయన నన్ను దగ్గరగా కూర్చోబెట్టుకుని నువ్వు ఇప్పుడు కూడా కారులో వస్తున్నప్పుడు కూడా నిన్ను మమ్మల్ని బాగా నిన్ను బాగా చూసుకోమన్నారనే మాటే చెప్పారు ఆయన. నన్ను నన్ను బాగా చూసుకుంటే మిమ్మల్ని బాగా చూసుకున్నట్టే కదా. నన్ను ఏ రకంగా బాగా చూసుకున్నట్టు? నేనేం పదవులు ఆశించట్లేదు. నేను పదవే కావాలనుకుంటే ఇంకో రకంగానే ఇంకో రకంగానే తెచ్చుకోవచ్చు. నేను పదవులు ఏ రోజైనా అడగండి ఆయన్ని, ఎప్పుడు పదవుల జోలికి వెళ్ళలేదు నేను. అప్పుడు వచ్చినా కూడా రెండు సంవత్సరాలు నేను తిరిగినప్పుడు కూడా ఒకటే మాట, అశోక్ ఎప్పుడు పని మీద తిరుగుతావు, ఏదో ఒకటి అడుగుతూనే ఉంటావు, అది కాదు కూల్గా చేయి కూల్గా చేయి. నాకు పనే ముఖ్యం సార్, నేను ప్రజలకు నమ్మి మాట ఇచ్చి వచ్చాను, ఆ పని మీదే తిరుగుతాను. ఆయన కూడా నిజంగా ఆ రోజు ఆ పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు అంత దూరం నుంచి ఆయన వచ్చి అంత అర్ధరాత్రి అయినా కూడా వచ్చి మళ్ళీ ఆయన ఒక హోమ్ మినిస్టర్ స్థాయిలో ఉండి మనకు నిలబడ్డారంటే చాలా మంది జ్ఞానం ప్రజలందరికీ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. నమ్మిన వాళ్ళు మనం ఎప్పుడు కూడా నిలబెట్టాలి, తీరాలి. తీరిన తర్వాత ఇక్కడ రకరకాల కబుర్లు చెప్పే వాళ్ళందరికీ ఏ రకంగా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు. దానికి ఏ రకంగా నేను ముందుకెళ్ళాలో కొన్ని కొన్ని రాజకీయ పరిస్థితులకి.
Dhanalakshmi ventures D T C P approved layout Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. ధనలక్ష్మి వెంచర్స్, ఈదరపల్లి ముక్కామల బైపాస్ రోడ్ ఆనుకుని మొసళ్లపల్లి గ్రామంలో. Cell double nine four nine double two seven double two seven మరియు nine six seven six double two three four double five.